నువ్వు వచ్చి లోపల కూడా కంట్రోల్ చేస్తున్నా. బయట చేయమంటే లోపల చేస్తాను. ఓకే, తల్లి బాగున్నావా?
రా ఇట్లా రా, ఇట్లా రా.
పింఛన్ వస్తుందా?
ಇಲ್ಲಿ ಬನ್ನಿ, ಈ ಕಡೆ ಬನ್ನಿ.
పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా?
వచ్చింది. అప్పుడు నువ్వు వస్తుంది, మళ్ళా ఆయన వచ్చా, ఇప్పుడు నువ్వు వస్తావు. ఇంకేమి?
వచ్చింది. ఇచ్చారా? ఇప్పుడు ఇచ్చారు ఉదయం. ఎంత ఇచ్చారు అంటే ఏంటి?
ఇచ్చారు.
4000 ఇచ్చారా? ఇబ్బందులు పెట్టడంలే కదా. ఎవరిని డబ్బులు తీసుకుంటున్నారా? కాదు కాదు, వాళ్ళు ఏమైనా కమిషన్ కానీ 4000 ఇస్తారా?
బాగా
100 ఏమైనా పట్టుకొని ఇస్తారా?
లేదు లేదు, పక్కన పక్కన
కరెక్ట్గా ఇచ్చేస్తారా? ఏమ్మా నువ్వు కూడా పింఛన్ తీసుకున్నావా? ఇట్రా.
ఇట్లా తల్లి.
ఇస్తున్నారా? ఏం బాధ లేదా? పైసలు తీసుకోవడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ ఏమైనా చేస్తుందా? ఏ వదిలిపెట్టు, వదిలిపెట్టు. ఇబ్బందులు పెట్టడం కానీ ఏమైనా చేస్తున్నారా?
చేస్తారు సార్.
ఓకే తల్లి, ఓకే అమ్మా. బాగున్నారా? బాగున్నారా? ఏంట్రా నువ్వు ఏం చదువుతున్నావు? నువ్వేంటమ్మా ఏం చదువుతావు? ఇంకేం చదువుతావు? తెలుగు రాదా? తెలుగు రాదా? తెలుగు రాదా? తెలుగు రాదమ్మా? అంతా కన్నడ మాట్లాడు.
ಏನ್ ಓದ್ತಾ ಇದ್ದಾರೆ ಅಂತ ಕೇಳ್ತಾ ಇದ್ದಾರೆ. ಏನ್ చదువుతున్నారు?
మీడియం కూడా కన్నడ.
Last time high school చేశాను.